క్రీస్తునందున్న ప్రియులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీకు అందరికీ మా ప్రేమవందనములు, శుభములు. ఎలా ఉన్నారు ప్రియులారా? బాగున్నారా? మీరందరూ బాగున్నారని తలంచుచు, బాగుండాలని కోరుకొనుచు దేవునికి నిత్యము ప్రార్థన చేస్తున్నామని తెలియచేయడానికి సంతోషిస్తున్నాం ప్రియులారా. యెషయా గ్రంథం 43వ అధ్యాయము 19వ వచనం చదువుకుందాము. ఇదిగో నేను ఒక నూతన క్రియ చేయుచున్నాను, ఇప్పుడే అది మొలుచును, మీరు దానిని ఆలోచింపరా? నేను అరణ్యంలో త్రోవ కలుగజేయుచున్నాను, ఎడారిలో నదులు పారజేయుచున్నాను. క్రీస్తునందు నా ప్రియులారా, మనం చదువుకున్నటువంటి లేఖన భాగము మరి గొప్ప గొప్ప వ్యక్తులు మరి తెలియపరిచినటువంటి విషయం కాదు, మరి పేరెన్నిక కానీ కలిగినటువంటి వారు మరి తెలియపరిచిన విషయం కాదు. కానీ యెషయా ప్రవక్త ద్వారా దేవుడు సర్వాన్ని సృష్టించినటువంటి దేవుడు, భూమి ఆకాశములను తన నోటి మాటతో సృష్టించినటువంటి దేవుడు తెలియపరుస్తున్నటువంటి మాట 19వ వచనంలో వ్రాయబడింది. ఇదిగో నేను ఒక నూతన క్రియ చేయుచున్నాను, ఇప్పుడే అది మొలుచును, మీరు దానిని ఆలోచింపరా అంటున్నాడు. కాబట్టి ప్రియులారా, మరి మనం చదువుకున్నటువంటి మాటల్లో జీవం ఉంది ప్రియులారా. నూతనమైనటువంటి క్రియ జరిగించడానికి సిద్ధమైనటువంటి దేవుడుగా మన దేవుడు ఉన్నాడు. కాబట్టి నూతన కార్యాలు చేయబోతున్నాడు. మనము ఏం చేయాలంటే మనం విశ్వసించాలి. ఖచ్చితంగా దేవుడు మా పట్ల, నా పట్ల, అందరి పట్ల గొప్ప గొప్ప కార్యాలు జరిగించడానికి సిద్ధమైనటువంటి దేవుడుగా, నూతనమైన క్రియలు జరిగించడానికి సిద్ధంగా ఉన్నాడు. కనుక మనము మన యొక్క తప్పిదాలను ఒప్పుకొని మన యొక్క మనస్సాక్షిని దేవుని ఎదుట సరిచేసుకున్నట్లయితే దేవుడు మన పట్ల నూతనమైనటువంటి క్రియను జరిగిస్తాడు ప్రియులారా. ఇప్పుడే అది మొలచును, మీరు దానిని ఆలోచింపరు అంటున్నాడు. కాబట్టి నూతనమైనటువంటి కార్యాలు మొలవటానికి ఆరంభమవుతున్నాయి. కాబట్టి మనము మనస్సాక్షిని సరి చేసుకుందాం, దేవుని ఎదుట సరిపడదాం. ఏదైనా తెలిసి తెలియక చేసిన తప్పిదాలు ఉన్నట్లయితే ఒప్పుకొని దిద్దుకొని ముందుకు సాగుదాం ప్రియులారా. మీరు దానిని ఆలోచన చేయరా అంటున్నాడు. దేవుడే స్వయాన మనతో మాట్లాడుతున్నాడు. నేను అరణ్యంలో త్రోవ కలుగజేయుచున్నాను అంటున్నాడు, ఎడారిలో నదులు పారజేయుచున్నాను అంటున్నాడు. కాబట్టి మరి అరణ్యంలో త్రోవ కలుగజేసే దేవుడు, ఎడారిలో నదులు పారజేయ సామర్థ్యం కలిగినటువంటి దేవుడు మరి ఆ విధంగా మనతో మాట్లాడుతుంటుండగా మనం సిద్ధపాటు కలిగినటువంటి మనస్సు కలిగినటువంటి వారమై దేవుని చిత్తాన్ని చేయడానికి ముందుకు సాగుదాం ప్రియులారా. కొత్త కార్యాలను, నూతనమైనటువంటి కార్యాలను చూడడానికి కావాల్సినటువంటి ఆత్మీయ నేత్రాలను దేవుడు మనకు అనుగ్రహించినట్లుగా దేవునికి మనం ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం గల కృపగల ప్రియ ప్రభువా, పరలోకమందున మా తండ్రి, జీవాధిపతి, వెలుగైన దేవ, ఇదిగో నేను ఒక నూతన క్రియ చేయుచున్నాను, ఇప్పుడే అది మొలచును, మీరు దానిని ఆలోచింపరు అంటున్నావు ప్రభువా.
మరి నేను అరణ్యంలో త్రోవ కలుగజేయుచున్నాను, ఎడారిలో నదులు పారజేయుచున్నాను అంటున్నావు గనుక తండ్రి నైనా నీ కృప చూపించి మీ కార్యం జరిగించండి, మీ నామాన్ని కనపరచుకోండి. మీరే ఆధారం తండ్రి, మీరు రక్షణకర్త ప్రభా. మరి సమస్తాన్ని ఎరిగిన దేవుడు, సమస్త గొప్ప కార్యాలు జరిగించినటువంటి దేవుడు, ఆశ్చర్య అద్భుత కార్యాలు జరిగించిన దేవుడు, నేను సూచక్రియలను మహత్కార్యాలను జరిగించిన దేవుడు తండ్రి, స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం. నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న దేవుడు, మా కార్యాలు నూతనపరచండి, మీ సహాయం దయచేయండి. సంవత్సరాలు జరుగుతుండగా నీ కార్యాలు నూతనపరిచి మీ నామాన్ని కనపరుచుకుందరని ప్రార్థన చేస్తున్నాం. గొప్ప కార్యాలు జరిగించండి, ఆశ్చర్య కార్యాలు జరిగించండి, అద్భుత కార్యాలు జరిగించండి తండ్రి. స్తోత్రాలు వందనాలు ప్రభా. ప్రతి విధమైన సహాయం అనుగ్రహించండి తండ్రి. మరి మేము నీ యొక్క కార్యాల కొరకు మేము ఎదురు చూస్తూ మేము ఆలోచన కలిగి ఉంటున్నాం తండ్రి. ప్రార్థన చేస్తున్నాం, సహాయం దయచేయండి. నేను ఎవరెవరెట్టి బాధతో, వేదనతో, దుఃఖంతో, కష్టంతో, నష్టంతో, కన్నీటితో, సమస్యలతో ఈ యొక్క మాటలు వింటున్నారో వారందరినీ నైనా మరి నీకే అప్పగిస్తున్నాం. వారి యొక్క జీవితాల్లో అరణ్యం లాంటి జీవితంలో త్రోవ కలుగజేసి మార్గాన్ని ఏర్పాటు చేసి మీ కృప చూపించి వారి యొక్క ఎడారి లాంటి జీవితంలో నైనా మరి నదులను ప్రవహింపజేసి మీ నామాన్ని గనపరుచుకుందరని ప్రార్థనలకిచ్చి జవాబిచ్చినందుకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తూ నీ వాగ్దానాలు నమ్మదగినటువంటివి తండ్రి. వాగ్దానం ఇచ్చిన దేవుని నమ్మదగిన దేవుని కనుక మీ మీదనే ఆధారపడుతూ నేను మరి మిమ్మల్ని నమ్ముకుంటూ కృప చూపించి కార్యం జరిగించినందుకు వందనాలు చెల్లిస్తూ యేసునామమున వేడుకొని ప్రార్థన చేసి పొంది ఉన్నాం మా పరమ తండ్రి. Amen, amen, amen. Hallelujah. God bless you all abundantly. Thank you for watching.